ఈరోజు మనము emotionalintelligence గురించి మాట్లాడుకోబోతున్నాం. జీవితంలో చాలా మంది అనుకుంటూ ఉంటారు, విజయాన్ని నిర్ణయించేది emotionalintelligence కాదు, మనకు ఐక్యూ లేదా ఈక్యూ అనుకుంటారు. కాదండి, మన హావభావాలు, మన ఎమోషనల్ ఎమోషనల్ గా మనము ఎన్నో అనుకుంటాం. మనకు కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఆవేశం వస్తుంది, చాలా మల్టిపుల్ థింగ్స్ అనేది మన మనకు ఒపీనియన్స్ అనేది ఉంటాయి. చాలా మంది ఏం చేస్తారంటే అవన్నీ కూడా దిగమింగేసుకుంటూ ఉంటారు. అంటే బయటికి మనం ఏదైనా మనసులో ఎప్పుడు కోపం వస్తుంది, ఎందుకు బాధ వస్తుంది, ఇవన్నీ మనకే ఎందుకు వస్తున్నాయి అని ఆలోచిస్తారు. కానీ మనకి ఎందుకు వస్తున్నాయి, దానికి ఏంటి కారణము, దాన్ని ఎలా మనం పరిష్కరించుకోవాలి, ఈ విషయాలు తెలుసుకున్నామంటే వీటన్నిటిపైన మనకు నియంత్రణ అనేది వస్తుంది, అదుపులోకి వస్తాయి. చాలా మంది నాకు చాలా బాధ వచ్చేసింది, కానీ నేను ఇంకా అక్కడ ఏమైనా అంటే గొడవ అవుతుంది అనేసి కొంతమంది అనుకుంటారు. మరి కొంతమంది ఎలా అనుకుంటామంటే, నిజంగా అండి అందుకే నాకు ఆ కోపంతోనే నేను అరిచేసాను అనేసి అనుకుంటాం. వెంటనే ఒక ఒక మన హావభావాలలో ఏదైనా ఒక మాట అన్నాడు పాజ్ కూడా ఇవ్వం మనం, వెంటనే రియాక్ట్ అవుతాం. కొంతమందిని కొంతమంది కొంచెం ఆలోచించి మాట్లాడదాము ఎందుకు అనేసి కొంతమంది అనుకుంటారు. కొంతమంది వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు, అందులో మనం ఏదైనా ఒక మిస్టేక్ చేస్తున్నామా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే వాళ్ళ సైడ్ నుంచి మనం ఆలోచించగలుగుతామో అప్పుడు మాత్రమే మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇవన్నీ చాలా మంది కొంత ఎస్పెషల్లీ చాలా మంది వ్యక్తులు ఏం చేస్తారంటే లైఫ్ లో ఏదో ఒకటి చేస్తూ ముందుకు వెళ్ళేటప్పుడు అణిచివేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. మనం జీవితంలో ముందుకు పోవాలి కాబట్టి ఎస్ నాకు కోపం వస్తుంది, నాకు బాధ కలుగుతుంది, కనీసము ఉత్సాహంగా ఏదైనా చెప్పాలనుకున్న విషయాన్ని కూడా చెప్పకుండా అణిచివేసుకుంటారు. దీన్నే emotionalintelligence అంటారండి. నిజంగా చెప్పాలంటే మనం emotionalintelligence అంటే చాలా సైన్సిఫిక్ గా చాలా రకాలుగా ఆలోచిస్తాం, అది కాదు రియాలిటీ ఇది. ఇవన్నీ మనము రియల్ లైఫ్ లో జెన్యున్ గా మనం ఫాలో అయ్యే విషయాలు. దీనిని ఇగ్నోర్ చేస్తాం. ఏవేవో emotionalintelligence అంటే ఆ టాపిక్ కదా, సైన్స్ కదా, సోషల్ కదా, ఇలా వెళ్ళిపోతూ ఉంటాం. అది కాదు, రియల్ లైఫ్ లో మనకు వస్తున్నటువంటి ఎమోషన్స్ అయినా ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి, దానిని అవతల వాళ్ళ వల్ల మన ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోవాల్సింది వస్తుంది అంటే వాళ్ళ కోణంలో మనం ఆలోచించగలగాలి. అప్పుడు కూడా మనకు ఏదైనా ఇది రాంగ్ అనిపించినప్పుడు మనం మాట్లాడొచ్చు. ఇది ఇలా కాదు, ఇలా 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 అనేది మనం ముందుకు పోవడానికి. ఇవన్నీ అధిగమించలేక చాలా మంది జీవితంలో వాళ్ళకున్న వాల్యూస్ ని, ఎథిక్స్ ని, వాళ్ళకున్న స్కిల్ని పక్కన పెట్టుకొని లైఫ్ లో ముందుకెళ్తూ ఉంటారు. అలా వద్దు. అసలు ఎవరే ఎందుకు ఏ విషయంలో స్పందించాలి, ఏ విషయంలో స్పందించకూడదు, ఇది కూడా మనకు క్లియర్ గా తెలియాలి. అన్ని విషయాలలో నేను పేషెన్స్ గా ఉంటాను, అవతల వాళ్ళను అర్థం చేసుకొని ముందుకు పోతానన్నా కూడా కుదరదు. దానికి కూడా కొన్ని పాయింట్స్ మనం ఖచ్చితంగా పాయింట్ అవుట్ చేసేటివి ఉంటాయి, దాన్ని ఇది చేసుకుంటూ పోవాలి. కానీ ఎంత పెద్ద విషయమైనా కొంచెం టైం తీసుకొని, చాలా మంది ఏదైనా ఒక మాట మాట్లాడితేనే బ్రీతింగ్ తీసుకునే అంత టైం కూడా ఇవ్వకుండా అవతల వాళ్ళ మీద అరిచేస్తూ ఉంటారు. వినే అంత ఓపిక ఉండదు. కాదు, ఎవరైనా నిజంగా వాళ్ళదే తప్పైనా కూడా మనం కొంచెం బ్రీతింగ్ తీసుకొని ఆ సిచ్యువేషన్ ఏంటి, ఎక్కడ మిస్టేక్ జరుగుతా అబ్జర్వ్ చేయండి. టకటక అవతల వాళ్ళ మీదకి ఇది చేసుకోకూడదు. అది ఏదైనా కావని, ఫ్యామిలీ ఇష్యూ అయి ఉండొచ్చు, బిజినెస్ లో అయి ఉండొచ్చు, టీం వర్క్ లో అయి ఉండొచ్చు, ఎనీ అదర్ ఏ యాక్టివిటీలో అయినా అయి ఉండొచ్చు. ఇవన్నీ కొన్ని మనం ఖచ్చితంగా ఎప్పుడు రియాక్ట్ అవ్వాలి, ఎప్పుడు మనము రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఈ రెండు తెలియాలి. రియాక్ట్ అయ్యే విషయానికి రియాక్ట్ అవ్వాలి, కానీ ప్రతి విషయానికి రియాక్ట్ అవుతూ పోకూడదు. రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవాలి కొన్ని విషయాలకు. ఎస్పెషల్లీ ఈ ఏదైనా ఒక కోచింగ్ ఫీల్డ్ లో ఉన్నా, ఒక బిజినెస్ ఫీల్డ్ లో ఉన్నా, ఒక టీం వర్క్ లో ఉన్నా కామన్ గా కొన్ని పదాలు అనేది మనము వాడాలి. మన సంబంధాలు బిల్ బిల్ అవ్వాలంటే అది ఇంట్లో ఇంట్లో కూడా అండి, ఇంట్లో అయి ఉండొచ్చు, ఆఫీసులో అయి ఉండొచ్చు, మన సంబంధాలు ఏవైనా కానీ మన భావాల పైన ఆధారపడి ఉంటాయి. మనం ఎప్పుడు, ఇప్పుడు నేనున్నాను, ఎవరిని ఎలా ఫీల్ ఫీల్ అవుతున్నారు నా మాట వల్ల కానీ, నా చేతల వల్ల కానీ, ఏ విధంగా అయినా కానీ అనేది మనం ఖచ్చితంగా ఆలోచిస్తే, వాళ్ళ వేలో మనం ఆలోచించినప్పుడు మాత్రమే మనము సక్సెస్ అవుతాం. ఎప్పుడు నేనే కరెక్ట్, నేను కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ అవతల వాళ్ళకు నేను చెప్పేది కానీ నేను మాట్లాడేది కానీ కరెక్ట్ కాదనే భావన ఉండొచ్చు. అప్పుడు మనం వాళ్ళ వేలో ఆలోచించగలగాలి. ఎవరైతే అలా ఆలోచించగలుగుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ పీపుల్ అవుతారు. సమస్యలా వస్తాయి, అవతల వాళ్ళ దృష్టిలో ఆలోచించినప్పుడు మనం అంతా ఫ్రీగా ముందుకు వెళ్ళలేం.
దానికి తగ్గట్టు చాలా సర్దుబాట్లు ఉండాలి, చాలా రకాల మెలకువలతో ముందుకు వెళ్ళాల్సింది వస్తుంది. అప్పుడే మనము కూడా ఒక గొప్ప విజయం వైపు వెళ్ళాలన్నా, ఒక సక్సెస్ చూడాలన్నా, ఒక ఉన్నతమైన వ్యక్తిగా మనం ముందుకు వెళ్ళాలి అనేది మన ప్రధాన లక్ష్యం అయినప్పుడు మనం ఎమోషనల్ గా ఇవన్నీ కంట్రోల్లోకి తీసుకొచ్చుకోగలగాలి. అప్పుడు మాత్రమే మనము గొప్ప వాళ్ళం అవుతాం. గొప్ప వ్యక్తులు అవ్వచ్చు, గొప్ప నాయకులు అవ్వచ్చు, గొప్ప బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, గొప్ప కోచ్ అవ్వచ్చు. ఇదంతా కూడా ఊరికనే కాదు. ఎమోషనల్ గా బ్యాలెన్స్ ఎలా ఉండాలి, వాళ్ళు ఇలా చేస్తున్నారు మీకు తెలుసా, మా పక్కింట్లో మమ్మల్ని ఇట్లా చూస్తారు వాళ్ళు, లేదు మా ఇంట్లో మేము ఎంత చెప్పినా మాకు సపోర్ట్ చెయ్యట్లేదు. నిజమే, చాలా విషయాలలో చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. ఇది మెన్ అయినా ఉమెన్ అయినా, లేదు అంటే సొసైటీలో ఉన్నటువంటి ఒక రకమైన దౌర్భాగ్యమైన కల్చర్ అయి కూడా ఉండొచ్చు. దీనివల్ల మనం అబ్జర్వ్ చేసుకున్నాం అలాగా ప్రతిదీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఏదైనా వచ్చినా ఫస్ట్ వన్ కొంచెం కనీసం ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు లిజనింగ్, వినడం నేర్చుకోండి. తర్వాత ఎక్కడ పాజ్ ఇవ్వాలి, ఎక్కడ బ్రీతింగ్ కూడా లేకుండా మాట్లాడుతూ ఉంటారు, వద్దు అలాగా. కొంచెం వెయిట్ చేసి కొంచెం టైం తీసుకొని తర్వాత మాత్రమే మీరు రియాక్ట్ అవ్వండి. ఎలా రియాక్ట్ అవ్వాలి? చాలా మంది అంటా ఉంటారు, నేను కూడా చాలాసార్లు నాకు చాలా కోపము, నాకు నాకు చాలా చెడ్డదాన్ని నేను, లేదా నేను చాలా చెడ్డ వ్యక్తిని నేను, నాకు అంత కోపం వస్తుంది అని వాళ్ళకు వాళ్ళే ఒక ట్యాగ్ లైన్ తగిలించుకుంటారు. చాలా ఇన్నోసెంట్ పర్సన్ గా మనం చూడాలి అలా అనే వాళ్ళని. మనం ఒక ఉన్నతంగా ఆలోచించినప్పుడు మాత్రమే అలా చూడగలుగుతాం, లేకుంటే చూడలేం, అంత పాసిబుల్ కాదు అలా చూడడం. కాబట్టి అది మనం ఖచ్చితంగా ఆలోచించి అలా మీరు కూడా బిహేవ్ చేయాలి. అలాగే జనరల్ గా ఎవరైనా కానీ మనతో మాట్లాడేటప్పుడు వాళ్ళ భావాలను మనం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనం కనీసం వాళ్ళు అవతల వాళ్ళు కంప్లీట్ గా వాళ్ళ వాళ్ళ భావాలు ఏంటో మనకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వినాలి, వినకుండానే రియాక్ట్ అవ్వద్దండి. అలాగే మనం ముఖ్యంగా పాటించాల్సింది ఇంకొకటి ఉంది. ఎవరైనా కానీ అవతల మనము ఒక ఉన్నతంగా మనం ఒక ఫీల్డ్ లేక రావాలనుకుంటున్నప్పుడు మన నడక కానీ, చాలా మంది కొంచెం చాలా ఓవర్ యాక్షన్ గా ముందుకు వెళ్తూ ఉంటారు, అది చాలా రాంగ్.
చాలా ఉన్నతంగా ఆలోచించాలి. మన బిహేవియర్ కానీ, కొంతమంది మనం ఇక్కడ పక్కన కూర్చోన్నా కూడా అవతల మ్యూజిక్ పెట్టుకొని వింటూ, అంటే ఎంత ఇగ్నోర్ చేస్తున్నట్టు పీపుల్ని. నిజంగా ఇలా ఉండడం కూడా చాలా రాంగ్ కల్చర్, అసలు అలా ఉండకూడదు. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎస్పెషల్లీ మనం సెల్ఫ్ టాక్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. నేను సరిగ్గానే ఉన్నానా, నేను దేన్ని హ్యాండిల్ చేయగలను, ఇది కూడా ఉండాలి. మనం ఎంతవరకు ఏది హ్యాండిల్ చేయగలుగుతాము, మన మాటలే మన మనసును బలపరుస్తాయి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన మాటలే మన సెల్ఫ్ బిల్డ్ చేయగలుగుతాయి, మనల్ని మార్చగలుగుతాయి. మనమే అసలు కేర్లెస్ గా ఉన్నాము అంటే ఇంకా మనల్ని ఎవరు కూడా కాపాడలేరు. Emotional Intelligence అనేది మన మనసును అర్థం చేసుకొని మన జీవితాన్ని ఒక దశలో నడిపించుకునే శక్తిగా మనం మార్చుకోగలగాలి. అలా ఎవరమైతే మార్చుకోగలమో వాళ్ళం మాత్రమే ముందుకెళ్ళగలుగుతాం. అవునా కాదా? అలాగే మన భావాలతో పాటు మన ప్రతి ఒక్కరికి బలహీనతలు కూడా ఉంటాయి. వాటిని మనం బలంగా మార్చుకోవడానికి ఏం చేయగలుగుతాం, ఇది మనము ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోవాలి. మన బలాలేంటి, మన బలహీనతలు ఏంటి. చాలా మంది బలాలను వదిలేసి బలహీనతల వైపే ఎక్కువ పరిగెడుతూ ఉంటారు. నాకు ఇది రాదు, నాకు ఇది తెలియదు, ఆ నాకు కష్టము, నాకు చదువు లేదు, లేదా నా దగ్గర డబ్బు లేదు, లేదా నాకు సపోర్ట్ లేదు, వగేరా వగేరా ఇలా చెప్పుకుంటూ బలహీనతల గురించే ఎక్కువ ఆలోచిస్తారు. వాళ్ళ అన్కాన్షియస్ మైండ్ లో కూడా బలహీనతల పైన ఎక్కువ అవగాహన ఉంటుంది. కానీ వాళ్ళ బలాల పైన కూడా వాళ్ళ అవగాహన పెంచుకోగలగాలి. ఎవరైతే వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్లన్నీ పక్కన పెట్టేయండి. మీ బలాలేంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీలో ఉన్న కేపబిలిటీ ఏంటి, వీటిని స్ట్రాంగ్ గా మీరు కనుక బిలీవ్ చేయగలిగితే మీ సిచ్యువేషన్స్ ఎలాంటివైనా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు, వాటిని అధిగమించగలుగుతారు, ఎమోషనల్ గా స్ట్రాంగ్ అవ్వగలుగుతారు. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. ఎప్పుడు కోపం వస్తుంది, ఎప్పుడు మనసు బాధపడుతుంది, ఆ సమయంలో మనము ఎలా స్పందిస్తామో అదే మన బలం. సంతోషం వచ్చినప్పుడే కాదు, ఇది మీరు అందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకొని వాటిని ఎమోషనల్ ఇంటెలిజెంట్ అంటే మన భావాలను అణచివేయడం కాదు, అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళడం. మా ఇంట్లో నన్ను అసలు అర్థం చేసుకునే వాళ్ళే లేరు. ఎస్, ఉంటారు చాలా మంది. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే మనకు సమస్యలే ఉండవు. మెయిన్ అక్కడే మనకు ప్రాబ్లం వస్తుంది. కానీ అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఇది చాలా మంది స్మార్ట్ పర్సన్స్ చేస్తూ ఉంటారు. ఉన్నతంగా ఎదిగిన వాళ్ళకి ఏ సమస్యలు లేక, వాళ్ళకి ఏ అడ్డులు లేక వాళ్ళు ఏం ఉన్నత స్థితికి ఏం రాలేదు. వాళ్ళు మనకంటే చాలా సమస్యలు ఫేస్ చేస్తారు. కానీ వాళ్ళే ఎందుకు సక్సెస్ అవుతారంటే వాళ్ళ మనసును కంట్రోల్ చేసుకోగలిగే కేపబిలిటీ వాళ్ళకు ఉంటుంది. ఎవరికైతే వాళ్ళ మనసును కంట్రోల్ చేసుకునే కేపబిలిటీ ఉంటుందో వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మన లైఫ్ మన చేతుల్లో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, లేకుంటే వెళ్ళలేం. ప్రతిదానికి కూడా ఎప్పుడు కూడా ఒక మన జీవితం మన చేతుల్లోకి రావాలి అంటే మన బలాల పైన మనము పట్టు సాధించగలగాలి. అప్పుడు మాత్రమే మనము ముందుకెళ్ళగలుగుతాం. Emotional Intelligence అంటే ఏంటో అర్థమైందా? అర్థమైన వాళ్ళు ఒకసారి డిజిటల్ హ్యాండ్ రైజ్ చేయండి. అది ఒక్కటే ఉంటే సరిపోతుందా మనకు? Emotional Intelligence ఒక్కటే ఉంటే సరిపోతుందా? సరిపోదు. ఇప్పుడు మనకి ఏం కావాలి? సమర్థవంతమైన కమ్యూనికేషన్ కావాలి. మన మాటల్లో madam
Strong will power madam. Strong will power కావాలి మేడం.
ఎస్, will power కావాలి, సమర్థవంతమైన కమ్యూనికేషన్ ఉండాలి. మీ మాటల్లో మీ శక్తి ఉంది అనేది అవతల వాళ్ళు గ్రహించాలి. ఎమోషనల్ గా స్కిల్స్ అంటే సమర్థవంతమైన భాష నైపుణ్యం కూడా అండి. మనం ఏం మాట్లాడుతున్నాము, మనం మాట్లాడే మాటలు ఎలాంటివి. చాలా మంది అసలు ఏంటి నేను సారీ చెప్పాలా, నేను thanks చెప్పాలా, నాకు అలవాటు లేదండి, ఇది కాదు. చెప్పాలి. ఎంత చిన్న పర్సన్ అయినా, ఎంత పెద్ద పర్సన్ అయినా, లేదు మన పిల్లలైనా అవసరమైనప్పుడు సారీ చెప్పాలి, అవసరమైనప్పుడు thanks చెప్పాలి. ఇది మనం అలవర్చుకున్నప్పుడు మాత్రమే, ముందు మనము హుందాగా ప్రవర్తించినప్పుడే మనల్ని చూసి మన పిల్లలైనా సొసైటీ అయినా రోల్ మోడల్ గా తీసుకుంటుంది. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి.